విరాట్ కోహ్లీ సచిన్ తెందుల్కర్ లెజెండరీ రికార్డులను అధిగమించగలడా? సంఖ్యలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. సచిన్ మొత్తం ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు అంతర్జాతీయ పరుగులు సాధించగా, కోహ్లీ ప్రస్తుతానికి ఇరవై ఏడు వేల ఐదు వందల మూడు పరుగులతో ఉన్నాడు. అంటే కోహ్లీ మాస్టర్ బ్లాస్టర్ను అధిగమించేందుకు ఇంకా ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు పరుగులు అవసరం. సచిన్ నలభై తొమ్మిది శతకాలు, తొంభై ఆరు అర్ధశతకాలు సాధించాడు. కోహ్లీ ఇప్పటికే యాభై ఒక్క శతకాలతో సచిన్ను అధిగమించాడు, కానీ డెబ్బై మూడు అర్ధశతకాలతో ఇంకా వెనుకబడి ఉన్నాడు. అయితే కోహ్లీకి తొంభై మూడు పాయింట్ నాలుగు ఒకటి స్ట్రైక్ రేట్ ఉంది. అతనికి నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క పరుగులు మాత్రమే కావాలి. మరి అతను లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు అవ్వగలడా? టెస్ట్ క్రికెట్లో సవాలు మరింత పెద్దది. సచిన్ పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులు, యాభై ఒక్క శతకాలు, అరవై ఎనిమిది అర్ధశతకాలు సాధించాడు. కానీ కోహ్లీ ఇప్పటివరకు తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు, ముప్పై శతకాలు, ముప్పై ఒక్క అర్ధశతకాలు మాత్రమే చేశాడు. కోహ్లీ టెస్ట్ స్ట్రైక్ రేట్ యాభై ఐదు పాయింట్ ఐదు ఏడు. ఇది సచిన్ యొక్క యాభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు కంటే కొంచెం మెరుగైనది. కానీ ఆరు వేల ఆరు వందల తొంభై ఒక్క పరుగుల వ్యత్యాసం అతను అధిగమించగలడా? కోహ్లీ ఇంకా ఎన్ని సంవత్సరాలు టెస్ట్ క్రికెట్లో కొనసాగగలడు? మొత్తంగా సచిన్ అన్ని ఫార్మాట్లలో ఒక వంద శతకాలు సాధించగా, కోహ్లీ ప్రస్తుతం ఎనభై రెండు శతకాల వద్ద ఉన్నాడు. కాలం తగ్గిపోతున్న తరుణంలో కోహ్లీ మాయాజాల ఒక వంద శతకాల మార్క్ను అందుకుని సర్వకాల క్రికెట్ గొప్ప ఆటగాడిగా తన స్థానాన్ని పదిలం చేసుకోగలడా? ఈ పరుగు ఓటమిని దాటుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.